Lezend classes groups SI, constable, DSC prepare అవుతున్న అభ్యర్థులకు అతి తక్కువ ధరలో అద్భుతమైన క్వాలిటీ క్లాసులను అందిస్తోంది మన లెజెండ్. రెండు తెలుగు రాష్ట్రాలలో అత్యధిక మంది అభ్యర్థులు ఫాలో అవుతున్న app Lezend classes. GK, current affairs Madhu sir, Telangana చరిత్ర Ravinder sir, geography Venkatreddy sir, polity Praveen sir, ఇలా అనేక స్టేట్ బెస్ట్ ఫ్యాకల్టీతో రూపొందించిన online classes. Group 1, group 2 డిఎస్సికి సంబంధించి అభ్యర్థుల కోరిక మేరకు ఈవినింగ్ లైవ్ క్లాసెస్ బ్యాచ్లు కలవు. లెజెండ్ నిరుద్యోగుల నమ్మకం. క్లాసెస్ కోసం ప్లేస్టోర్ నుండి Lezend classes యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Lezend classes cell numbers 9908797575 and 7032322339.
Good evening all of you. <clears throat> Welcome to Legend Online Classes Group 2 aspirants కోసం ప్రత్యేకంగా యూనిట్ వైజ్ క్వశ్చన్స్ ఎక్స్ప్లెనేషన్స్తో కూడినటువంటి క్లాసెస్ను తెలంగాణ ఉద్యమ చరిత్ర గ్రూప్ 2లో ఫోర్త్ పేపర్ 150 మార్క్స్ 150కి 150 రావాలని కోరిక మీకు మాకు ఉంది. కాబట్టి మిమ్మల్ని విజయ తీరాల వైపు నడిపించడం కోసం లెజెండ్ ఆన్లైన్ క్లాసెస్ మీకు అతి తక్కువ ధరకే ఈ కోర్సును అందించడం జరుగుతుంది. 200 రూపాయలతోనే ఈ కోర్సును మీకు అందిస్తున్నాం. 15 రోజులు తప్పితే ఎక్స్ప్లెనేషన్ హెవీగా ఉంటే 16 రోజులు, 17 రోజులు కూడా పట్టవచ్చు. కానీ అతి తక్కువగా మీకు ప్రైజ్తోని మీకు ఈ కోర్సును అందించడం జరుగుతుంది. కాబట్టి గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, సీరియస్గా ప్రిపరేషన్లో ఉన్నవారు, మీకు సబ్జెక్టును తక్కువ సమయంలో రివిజన్ చేయిస్తూ మీరు సబ్జెక్టులో ఎక్కడ మీకు లింక్ సిస్టమ్ అనేది మిస్ అవుతుంది అనేటువంటి అంశాలను ఇందులో మీరు తెలుసుకోవచ్చు. మీకు రివిజన్ అయినట్టుగా మరియు ఎక్స్ప్లెనేషన్తో పాటుగా మీకు ఎక్కడ ఏ సబ్జెక్ట్లో ఏ యూనిట్లో మీకు ఇబ్బంది కలుగుతుంది, ఏ యూనిట్ ఏ యూనిట్కు లింక్ సిస్టమ్ ఉంది, ఏ ఏ అంశాలకు సంబంధించి లింక్ సిస్టమ్లు ఉన్నాయి అనేటువంటిది మనం తెలుసుకునేటువంటి అవకాశం మనకు ఈ కోర్సు ద్వారా మనకు లభిస్తుంది. ఈ కోర్సు ద్వారా మీకు కలిగే లాభం ఏంటిది అని అంటే, మీరు ఎగ్జామ్లో తెలిసిన క్వశ్చన్ను రాంగ్ తప్పు చేయకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇన్ని రోజుల నుండి మీరు ప్రిపేర్ అయినారు. ప్రిపేర్ అయినటువంటి మీకు ఒక ఎగ్జామ్ మాదిరిగా మరియు క్వశ్చన్స్కు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం మూలంగా మీకు ఏమవుతుంది అంటే మీరు ఎక్కడ తప్పు చేస్తున్నారో మీ తప్పును మీరు గుర్తించుకునేటువంటి అవకాశం లభిస్తుంది. ఇది ఆన్లైన్ క్లాసెస్ కాబట్టి మీరు ఇక్కడ తప్పు చేస్తే మళ్ళీ మీరు సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. కానీ మీరు ఎగ్జామ్లోకి వెళ్తే మాత్రం అక్కడ తప్పు చేస్తే సరిదిద్దుకునే అవకాశం ఉండదండి. జీవితమే కోల్పోయేటువంటి ప్రమాదం ఉంటుంది. ఒక మార్కు అందరికంటే ఎక్కువ వస్తే ఉద్యోగం వస్తుంది. ఒక మార్కు అందరికంటే తక్కువ వస్తే నువ్వు జీవితాన్ని కోల్పోయేటువంటి ప్రమాదం ఉంటుంది. కాంపిటేటివ్ అనేది ఇక్కడ ర్యాంకులతో సంబంధం లేదండి. తెలివిగా అతి తక్కువ సమయంలో ఎవరైతే క్వశ్చన్ను చేయగలుగుతారో వారే విజేతలుగా నిలబడతారు. తెలిసిన క్వశ్చన్ ఎవరైతే రాంగ్ చేయకుండా, తప్పు చేయకుండా ఎగ్జామ్ హాల్ నుంచి బయటికి వస్తారో వాళ్ళు విజేతలుగా నిలబడేటువంటి అవకాశం ఉంటుందండి. కాబట్టి మీకు అతి తక్కువ ప్రైజ్తోని లెజెండ్ ఆన్లైన్ క్లాసెస్ వారు మీకు 200 రూపాయలకే ఆన్లైన్ క్లాసెస్ లెజెండ్ యాప్లో మీకు లభిస్తుంది. లెజెండ్ ఆన్లైన్ క్లాసెస్ చైర్మన్ గారు నిరుపేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, వేలకు వేలు ఫీజు కట్టలేనటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, సీరియస్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఉద్యోగాల మీద ఎవరికైతే మక్కువ ఉందో, ఏ కుటుంబాలకైతే ఉద్యోగాలు అవసరమో, ఏ కుటుంబాలైతే ఆర్థికంగా వెనుకబడి ఉన్నాయో వారందరినీ దృష్టిలో పెట్టుకొని అతి తక్కువ ప్రైసులకే రెండు రాష్ట్రాలలో మీకు కోర్సులు అందించడం జరుగుతుందండి. దాన్ని గమనించాలి మీరు. మరియు అత్యధికంగా రెండు రాష్ట్రాలలో ఎక్కువ మంది పర్చేజ్ చేసినటువంటి యాప్ ఏది అంటే లెజెండ్ ఆన్లైన్ యాప్ అనేది. లెజెండ్ క్లాసెస్ యాప్ను చాలామంది పర్చేజ్ చేసుకోవడం జరిగింది. అందరికీ న్యాయం జరిగింది. ఎంతోమంది కానిస్టేబుల్ ఉద్యోగాలు కొట్టినారు, ఎంతోమంది ఎస్ఐలుగా ఉద్యోగాలు సాధించినారు. ఇప్పుడు మీరు గ్రూప్ 2 ఉద్యోగాలు సాధించాలనేది లెజెండ్ ఆన్లైన్ క్లాసెస్ వారి యొక్క కోరిక, లక్ష్యంగా మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఈ సమయంలో మీకు మంచి సబ్జెక్ట్ నాలెడ్జ్ని అందించడం కోసం మీకు ఈ కోర్సును అందించడం జరుగుతుంది. 200 రూపాయలకే మీకు ఈ కోర్సుకు సంబంధించి 200 రూపాయలకే మీకు సంబంధించినటువంటి అంశాలు మొత్తం తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి క్వశ్చన్ టు ఆన్సర్ వైజ్గా యూనిట్ వైజ్ క్వశ్చన్స్ 200 రూపాయలకే మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులు ఆలస్యం చేయకుండా అతి తొందరగా ఈ కోర్సును పర్చేజ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. వ్యూవర్స్ అందరూ కూడా ఆన్లైన్లోకి రావాలి. తుమ్మల పద్మ గారు గుడ్ ఈవినింగ్ సార్. బొడిగి అనుష గారు గుడ్ ఈవినింగ్ సార్. రైట్, రైట్, మనం ప్రీవియస్లో నిన్న ప్రారంభించిన ఈ కోర్సును నిన్న మనం 7 గంటల నుండి 9:30 గంటల వరకు కేవలం మనకు ఎక్స్ప్లెనేషన్ అయినటువంటివి 12 క్వశ్చన్లకే 2.5 గంటల సమయం దాటిందండి. అంత బ్రాడ్గా ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం కూర్చుండి మనకై మనం ఓన్గా ప్రిపరేషన్ అయితే కూడా అంత సబ్జెక్టును మనం గ్యాదర్ చేయలేకపోతాం. కాబట్టి క్లాసెస్ ద్వారా, ఆన్లైన్ క్లాసెస్ ద్వారా, ఈ యాప్ ద్వారా మీకు మంచి సబ్జెక్టు అందించేటువంటి అవకాశం మీకు లభించింది. వాటిని వినియోగించుకునే ప్రయత్నం చేయండి. 200 రూపాయలకే మీకు ఈ కోర్సును అందిస్తున్నాం. చాలా జాగ్రత్తగా గమనించి అతి తొందరగా మీరు ఈ కోర్సును పర్చేజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. రైట్, ఈరోజు ప్రారంభించేటువంటి క్వశ్చన్, నిన్న 12 క్వశ్చన్లను మనం పూర్తి చేశాము. ఈరోజు నిన్నటి ప్రీవియస్ క్వశ్చన్లలో భాగంగా ఈరోజు 13వ క్వశ్చన్, ఈ క్రింద ఇవ్వబడినటువంటి శాఖలను వరుస క్రమంలో గుర్తించండి అని అన్నాడు. ఈ క్రింద ఇవ్వబడినటువంటి శాఖలు అనొచ్చు, ఈ క్రింద ఏర్పడినటువంటి శాఖలు అనొచ్చు. రైట్, వివిధ పేర్లతో వివిధ రకాలైనటువంటి శాఖలు ఏర్పాటైనాయి, వాటిని వరుస క్రమంలో గుర్తించండి అని అంటున్నాడు. ఫస్ట్ వన్ ఆప్షన్ ఏలో మజ్లిస్ ఇమాల్ గుజారీ అని ఇచ్చినాడు. బిలో సదర్ మహకే ఇమాల్ గుజారీ అని ఇచ్చినాడు. సిలో రెవెన్యూ బోర్డ్ అని ఇచ్చినాడు. డి ఆప్షన్లో సదర్ ఉల్ మిహామ్ అని ఇచ్చినాడు. ఈలో జిల్లాబందీ విధానము అని ఇచ్చినాడు. దీంట్లో సరైనటువంటి ఆన్సర్ ఏదో మీరు గుర్తించాలండి. సరైనటువంటి ఆన్సర్ను మీరు గుర్తిస్తే దానికి సంబంధించిన ఆన్సర్ ఏదో చెప్పాలి. రైట్, అందరూ లైవ్లోకి రావాలండి. Good evening sir, good evening, good evening. Right, notification రాలేదని అంటున్నారు, చూసుకోండి జాగ్రత్తగా. ఆల్రెడీ అందరూ లైవ్లో ఉన్నారు, మీరు కూడా జాగ్రత్తగా గమనించుకోండి. రైట్, ఇప్పుడు 13వ క్వశ్చన్. 13వ క్వశ్చన్కి సంబంధించి ఈ క్రింద ఇవ్వబడిన శాఖలను వరుస క్రమంలో గుర్తించండి అని అంటున్నారు. ఏలో మజ్లీస్ ఇమాల్ గుజారీ, బిలో సదర్ మహకే ఇమాల్ గుజారీ, C revenue board, D Sadar ul Miham, ఈలో జిల్లా బందీ విధానం అనేది ఉంది. ఇందులో వరుస క్రమంలో గుర్తించండి అని అంటున్నాడు. ఈ వరుస క్రమానికి సంబంధించి మనం చూసినట్లయితే ఫస్ట్ ఇవన్నీ ఎవరి కాలంలో ఏర్పాటైనాయి అంటే సాలార్జంగ్ 1 కాలంలో ఏర్పాటైనటువంటివి. సాలార్జంగ్ 1 కాలంలో ఏర్పాటైనటువంటి అంశాలు. సాలార్జంగ్ 1 కాలంలో రెవెన్యూ సంస్కరణలను ప్రారంభించడం జరిగింది. రెవెన్యూ సంస్కరణలను ప్రారంభించడం జరిగింది. మరి ఈ రెవెన్యూ సంస్కరణలలో భాగంగా అతడు 1864వ సంవత్సరంలో రెవెన్యూ బోర్డును ఏర్పాటు చేయడం జరిగిందండి. రెవెన్యూ బోర్డును ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ రెవెన్యూ బోర్డు కంటే ముందు 1861వ సంవత్సరంలో స్టాంపు పేపర్ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. స్టాంపు పేపర్ కార్యాలయాన్ని ఏర్పాటు చేసినాడు 1861వ సంవత్సరంలో. స్టాంపు పేపర్ కార్యాలయం 1864 నాటికి రెవెన్యూ బోర్డుగా మార్పు చెందించడం జరిగింది. రెవెన్యూ బోర్డులో ఒక చైర్మన్ ప్లస్ నలుగురు సభ్యులు ఉన్నటువంటిది రెవెన్యూ బోర్డు. ఈ రెవెన్యూ బోర్డు ఏర్పాటైనటువంటి తరుణంలో రెండవది ఏమైపోయింది అంటే 1865వ సంవత్సరంలో ఇక్కడ మనకు క్వశ్చన్లో ఇచ్చినటువంటిది చూడండి, మజ్లీస్ ఇమాల్ గుజారీ. మజ్లీస్ ఇమాల్ గుజారీ అనేటువంటిది 1865వ సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. మజ్లీస్ ఇమాల్ గుజారీ. ఈ మజ్లీస్ ఇమాల్ గుజారీ అనేది ఎందుకొరకు ఏర్పాటు చేసినాడు అంటే తాలూకాదారుల యొక్క వ్యవస్థను పరిశీలించడానికి, తాలూకాదారుల వ్యవస్థను ఎప్పటికప్పుడు పరిశీలించడానికి మజ్లీస్ ఇమాల్ గుజారీ అనేటువంటి వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. నిజాం రాజ్యం యొక్క ఆర్థిక వ్యవస్థ దివాలా తీయడానికి ప్రధానమైనటువంటి కారకులు మనం ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నాం, తాలూకాదారులు ప్రధానమైనటువంటి వ్యక్తులు. ఎందుకంటే నిజాం సాలార్జంగ్ 1 ప్రధానిగా నియమితులు కాకముందు నిజాం రాజ్యంలో తాలూకాలో మరియు తాలూకాదారులు పన్నులు వసూలు చేసేటువంటి అధికారులుగా కొనసాగేవారు. అలా కొనసాగినటువంటి తరుణంలో వీళ్ళ స్థానంలో పన్నులు వసూలు చేయాల్సిన తాలూకాదారులు ప్రైవేటు వ్యక్తులను నియమించడం వల్ల ఆ ప్రైవేటు వ్యక్తులు లంచగొండితనాలకు పాల్పడడం మరియు ఆ ప్రైవేటు వ్యక్తుల యొక్క ఆదాయం పెరగడం, తాలూకాదారుల ఆదాయం పెరగడం, నిజాం రాజ్యం యొక్క ఆదాయం తగ్గింది. కాబట్టి రెవెన్యూ సంస్కరణలలో భాగంగా సాలార్జంగ్ 1 అనేటువంటి వ్యక్తి తాలూకాదారులే ప్రధానమైనటువంటి కీలక పాత్రధారులు కాబట్టి నిజాం రాజ్యం ఆదాయం పెరగాలి అంటే, నిజాం రాజ్యం యొక్క ఆదాయం సమృద్ధిగా ఉండాలి అంటే, నిజాం రాజ్యం ఆదాయంలో మార్పులు జరగాలంటే ఖచ్చితంగా తాలూకాదారులే ప్రధానమైనటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి వ్యక్తిత్వం సందర్భంలో ఈ తాలూకాదారుల వ్యవస్థను పరిశీలించడానికి 1865లో మజ్లీస్ ఇమాల్ గుజారీ అనేటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసినాడు. అదే రకంగా 1865లో జిల్లా బందీ విధానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జిల్లా బందీ విధానంలో భాగంగానే మజ్లీస్ ఇమాల్ గుజారీ అనేటువంటి వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి జిల్లా బందీ విధానం 1864వ సంవత్సరంలో 1864లో రూపకల్పన జరిగింది. జిల్లా బందీ విధానం 1864లో రూపకల్పన జరిగితే ఈ జిల్లా బందీ విధానాన్ని 1865వ సంవత్సరంలో దీన్ని అమల్లోకి తీసుకురావడం అనేది జరిగింది. ఈ జిల్లా బందీ విధానంలో భాగంగా సాలార్జంగ్ 1 4 సుబాలను ఏర్పాటు చేసినాడని మనం ప్రీవియస్ క్లాసులో చెప్పుకోవడం జరిగింది. ఆ 4 సుబాలలో భాగంగా నెంబర్ 1 సుబా ఔరంగాబాద్ అనేటువంటి సుబను ఏర్పాటు చేసినాడు అనుకున్నాం. ఔరంగాబాద్ అనేటువంటి సుబా, రెండవది ఉస్మానాబాద్ అనేటువంటి సుబను ఏర్పాటు చేసినాడు. దాంతో పాటుగా మెదక్, దీన్నే గుల్షానాబాది అని అంటారు, గుల్షానాబాద్ సుబా అని అంటారు. తర్వాత వరంగల్ అనేటువంటి సుబను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. 4 సుబాలను ఏర్పాటు చేసినాడు. జిల్లా బందీ విధానంలో భాగంగా సాలార్జంగ్ 1 నిజాం రాజ్యంలోని రాజ్యాన్నంతా సంస్కరించి 4 సుబాలను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ 4 సుబాలను కనుక పరిశీలిస్తే ఈ 4 సుబాలను మరియు దీంట్లో ఏ విధంగా విభజన చేసినాడు అంటే రాజ్యం తర్వాత పరిపాలనా వ్యవస్థలో కేంద్రాన్ని ఏర్పాటు చేసినాడు. కేంద్రం తర్వాత సుబాలను ఏర్పాటు చేసినాడు. ఇవే 4 సుబాలు. సుబాల తర్వాత ఏం ఏర్పాటు చేసినాడు? డివిజన్లు ఏర్పాటు చేసినాడు. ఇప్పుడు ఈ డివిజన్లను ఏ విధంగా ఏర్పాటు చేసినాడు అని చెప్పుకున్నాం. 5 ప్రాంతీయ రెవెన్యూ డివిజన్లను ఏర్పాటు చేసినాడు. 5 రెవెన్యూ ప్రాంతీయ డివిజన్లను ఏర్పాటు చేసినాడు మన యొక్క సాలార్జంగ్ 1 అని చెప్పుకున్నాం. ఈ 5 రెవెన్యూ ప్రాంతీయ డివిజన్లలో మొట్టమొదటిది నార్త్ ప్రాంతీయ రెవెన్యూ డివిజన్కి సంబంధించిన ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అంటే పటాన్ చెరువులో ఉంది. మరియు సౌత్ రెవెన్యూ డివిజన్ యొక్క ప్రధాన కార్యాలయం గుల్బర్గాలో ఏర్పాటు చేసినాడు. తర్వాత ఈస్ట్ రెవెన్యూ డివిజన్ యొక్క ప్రధాన కార్యాలయం భువనగిరిలో ఏర్పాటు చేసినాడు. మరియు అదేవిధంగా వెస్ట్ రెవెన్యూ డివిజన్ యొక్క ప్రధాన కార్యాలయం దీన్ని బీదర్లో ఏర్పాటు చేయడం జరిగింది. మరియు అదేవిధంగా నార్త్ వెస్ట్ వాయవ్యంలో ఉన్నటువంటి రెవెన్యూ డివిజన్ కార్యాలయాన్ని ఔరంగాబాద్ పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఔరంగాబాద్ పరిసర ప్రాంతాల్లో నార్త్ వెస్ట్ ప్రధాన కార్యాలయంలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ డివిజన్లలో అధికారులుగా ఎవరున్నారు అంటే డివిజన్లలో సదర్ తాలూకాదార్, డివిజన్లలో సదర్ తాలూకాదారులు అనేటువంటి వ్యక్తులు ఉండడం జరిగింది. డివిజన్ల తర్వాత ఏం ఏర్పాటు చేసినాడు అంటే జిల్లాలను ఏర్పాటు చేసినాడు. జిల్లాకు అధిపతిగా ఎవరున్నారు అంటే అవ్వల్ తాలూకాదారులు ఉన్నారు. జిల్లాలకు అధిపతిగా అవ్వల్ తాలూకాదారులు ఉన్నారు. కాబట్టి ఈ తాలూకాదారులు డివిజన్లో ఉన్నటువంటి సదర్ తాలూకాదారులు, జిల్లాలలో ఉన్నటువంటి అవ్వల్ తాలూకాదారుల యొక్క వ్యవస్థను పరిశీలించడానికే ఈ యొక్క 1865వ సంవత్సరంలో మజ్లీస్ ఇమాల్ గుజారీ అనేటువంటి వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్తాం. తర్వాత మూడవ అంశం ఏంటిది అంటే 1867వ సంవత్సరంలో రెవెన్యూ బోర్డును కేంద్ర రెవెన్యూ శాఖలోకి, కేంద్ర రెవెన్యూ శాఖ ఆధీనంలోకి తీసుకురావడం జరిగింది. రెవెన్యూ బోర్డును కేంద్ర రెవెన్యూ శాఖ ఆధీనంలోకి తీసుకొచ్చినారు. ఈ కేంద్ర రెవెన్యూ శాఖ పేరు ఏంది అంటే సదర్ మహకే ఇమాల్ గుజారీ, సదర్ మహకే ఇమాల్ గుజారీ అనేటువంటి వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. సదర్ మహకే ఇమాల్ గుజారీ కేంద్ర రెవెన్యూ శాఖను ఏర్పాటు చేసినాడు 1867వ సంవత్సరంలో. తర్వాత నాలుగోది ఏంటి అంటే 1868వ సంవత్సరంలో కేంద్ర రెవెన్యూ శాఖను కూడా రద్దు చేసి కేంద్ర మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసినాడు. కేంద్ర మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసినాడు. కేంద్ర మంత్రిత్వ శాఖలో 7 శాఖలకు గాను నలుగురు మంత్రులను నియమించినాడని మనం ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నాం. దాన్నే సదర్ ఉల్ మిహామ్ అనేటువంటి పేరుతో, సదర్ ఉల్ మిహామ్ అనేటువంటి పేరుతో మంత్రివర్గాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది అని చూస్తాం. కాబట్టి మనకి ఇచ్చినటువంటి ఆప్షన్లలో రెవెన్యూ బోర్డు అనేది ఉంది, తర్వాత మజ్లీస్ ఇమాల్ గుజారీ అనేది ఉంది, జిల్లా బందీ విధానం అనేది ఉంది, సదర్ మహకే ఇమాల్ గుజారీ అని ఉంది, తర్వాత సదర్ ఉల్ మిహామ్ అనేది ఉంది. కాబట్టి ఈ వరుస క్రమాన్ని మనం ఒకసారి క్వశ్చన్లో కనుక గమనించినట్లయితే ఫస్ట్ వన్ రెవెన్యూ బోర్డు అనేది ఉంది. రెవెన్యూ బోర్డు ఎప్పుడు ఏర్పడిందండి? 1864లో ఏర్పాటైంది. తర్వాత మజ్లీస్ ఇమాల్ గుజారీ అనేది 1865లో ఏర్పాటు చేసినాడు. తర్వాత జిల్లా బందీ విధానం అనేది 1865లో ఏర్పాటు చేసినాడు. తర్వాత సదర్ మహకే ఇమాల్ గుజారీ 1867లో ఏర్పాటు చేసినాడు. సదర్ ఉల్ మిహామ్ అనేది 1868లో ఏర్పాటు చేసినాడు. కాబట్టి ఈ సంవత్సరాల వరుస క్రమాన్ని కనుక గుర్తు చేసుకున్నట్లయితే దీనికి సంబంధించినటువంటి అంశాలను మనం చూస్తే ఏ ఆప్షన్ సరైనటువంటి ఆప్షన్ అంటే ఫస్ట్ వన్ ఏముంది? సి ఉంది. ఫస్ట్ వన్ సి, తర్వాత ఏముంది? ఈ ఉన్నా ఏ ఉన్నా ఒకటే. తర్వాత సి ఈ ఉంది.
సిఈ, సిఈ తర్వాత ఏముంది? ఏ ఉంది. తర్వాత ఏముంది? 1867 బి ఉంది. తర్వాత ఏముంది? డి. తర్వాత 1868 సదర్ ఉల్ మిహామ్ అని ఉంది. కాబట్టి దీనికి సరైనటువంటి ఆన్సర్ ఏది సార్ అంటే సి, మూడవది సరైనటువంటి ఆన్సరు. మూడవది సరైనటువంటి ఆన్సర్గా దీన్ని గుర్తించడం జరిగింది. కాబట్టి జాగ్రత్తగా గమనించండి. ప్రతి ఒక్కరూ కూడా వీటిని తీసుకునేటువంటి, ఈ కోర్సును తీసుకునేటువంటి అవకాశం మీకు లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 200 రూపాయలు గుర్తుపెట్టుకోండి. 200 రూపాయలు ఒక పూట మనం ఖర్చు చేసినంత కాదండి. కాబట్టి మనం ఈ యాప్ను కనుక తీసుకున్నట్లయితే తెలంగాణ మూమెంట్కు సంబంధించినటువంటి క్వశ్చన్లను కనుక మనం ప్రీ రివిజన్గా మనం గుర్తించినట్లయితే మార్కులు ఎక్కువ చేసి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు 13వ క్వశ్చన్కు ఆన్సర్ ఏది అంటే 3, 3. నెక్స్ట్ క్వశ్చన్ 14వది చూడండి. 14వ క్వశ్చన్ ఇక్కడ ఇచ్చినటువంటి ఆన్సర్ ఏ విధంగా ఉంది, క్వశ్చన్ ఏ విధంగా ఉంది, దానికి సంబంధించినటువంటి అంశాలు ఏ విధంగా ఉన్నాయి అనేది ఒకసారి చూసినట్లయితే, హైదరాబాద్ రాజ్యంలో సాలార్జంగ్ వన్ యొక్క ప్రాబల్యాన్ని తగ్గించడానికి ఆంగ్లేయులు, సాలార్జంగ్ యొక్క ప్రాబల్యాన్ని తగ్గించడానికి ఆంగ్లేయులు ప్రయత్నించారు. ఇది ఫస్ట్ ప్రతిపాదనలో ఇచ్చినటువంటి అంశం. రైట్. రెండవది కారణంలో ఏమిచ్చినాడు? 19వ శతాబ్దంలో ఉత్తమ భారతీయ పాలనావేత్తలలో, రాజనీతిజ్ఞులలో సాలార్జంగ్ వన్ ఒకరని వహీద్ ఖాన్ ప్రశంసించారు. దీనికి సరైనటువంటి ఆన్సర్ ఏదో గుర్తించండి, సరైనటువంటి ఆన్సర్ ఏదో చెప్పండి ఒకసారి. ఎందుకంటే ప్రీవియస్ క్వశ్చన్ చూసినారు మీరు, దాదాపు 19 to 20 minutes explanation జరుగుతుంది. ఒక క్వశ్చన్కు 19 నుంచి 20 నిమిషాలు ఎక్స్ప్లెనేషన్ అండి. అంటే నీకు దానికి సంబంధించిన సబ్జెక్టు మొత్తం దాని ముందే ఉంది, తర్వాత ఏం జరిగినటువంటి అంశాలన్నీ కూడా ప్రతిదీ కూడా మీకు అందుబాటులో ఉంచడం జరుగుతుంది. మీకు పూర్తిగా డీప్ ఎక్స్ప్లెనేషన్ అనేది కాన్సెప్ట్ ఓరియంటెడ్గా మన ప్రశ్నలను ఒకసారి మీరు గమనించండి. మీరు ఇలాంటి ప్రశ్నలు మీరు ఆన్సర్ చేయాలంటే ఏ విధంగా చేయాలో, ఇది ఇలాంటి ప్రశ్నలపైన మీకు అవగాహన ఉండాలంటే ఖచ్చితంగా సబ్జెక్టు మీద అవగాహన ఉండాలండి. కాన్సెప్టెడ్గా చదవగలిగితేనే వీటికి ఆన్సర్ చేయగలుగుతారు. ఇక్కడ ఇచ్చినటువంటి ప్రతిపాదన ఏంది, కారణం ఏంది, అసలు ఇక్కడ ఇచ్చినటువంటి అంశాలు ఏ విధంగా చేయాలి క్వశ్చన్. ఇలాంటి క్వశ్చన్ వచ్చినప్పుడు ఏమవుతుంది, టైం టేకింగ్ క్వశ్చన్స్ అన్నట్టు ఇవి. ఈ టైం టేకింగ్ క్వశ్చన్స్ను మనం అతి తొందరగా అందరికంటే ముందుగా అందరూ దాదాపు ఈ క్వశ్చన్ను చేయడానికి 5-10 నిమిషాలు ఆలోచిస్తూ ఉంటారు. కానీ మనం ఇలాంటి క్వశ్చన్ లెజెండ్ ఆన్లైన్ క్లాసెస్ ఎవరైతే వింటారో వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటి క్వశ్చన్ను చూడగానే జస్ట్ 1 మినిట్లోనే ఇలాంటి క్వశ్చన్కి ఆన్సర్ చేయగలుగుతారు కూడా. ఎందుకు చేయగలుగుతారు అని అంటే మొత్తం మనం తెలంగాణ మూమెంట్లో ప్రీవియస్లో నిన్న జరిగిన క్లాసులో ఉన్న క్వశ్చన్లు చూడండి, ఎక్కడ కూడా డైరెక్ట్ బిట్లు అనేటివే ఉండవండి, ఎక్కడ డైరెక్ట్ ప్రశ్నలు అనేటివి ఉండవు. మన దగ్గర క్వశ్చన్ పేపర్ క్వశ్చన్స్ ప్యాటర్న్ అనేది దాదాపుగా choose the right answer, choose the wrong answer, తప్పితే మ్యాచ్ the following, తప్పితే అసెషన్ రీజన్ పద్ధతి. అంటే 4 పద్ధతులలో క్వశ్చన్లు అడుగుతారండి. అర్థమైందా? మొత్తం క్వశ్చన్ పేపర్ అనేది చూడండి ఒకసారి. క్వశ్చన్ పేపర్ అనేది 5 రకాలైనటువంటి పద్ధతుల్లో క్వశ్చన్ పేపర్ ఉంటుంది. 5 రకాల పద్ధతుల్లో క్వశ్చన్ పేపర్ ఉంటుందండి. ఒకటేంటిది, డైరెక్ట్ బిట్లు అంటారు, డైరెక్ట్ బిట్స్ అంటారు. డైరెక్ట్ బిట్స్ ఇంటికాడ ఉన్నోడైనా చదువుకుంటాడు, పెద్దగా మనం దానికి ఫోకస్ పెట్టాల్సిన అవసరం లేదు. తర్వాత రెండవది ఏంటిది, మ్యాచ్ the following అంటారు. మ్యాచ్ the following questions ఉంటాయి. మ్యాచ్ the followings questions కూడా కొంతమంది చేయడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మూడోది ఏంటిది, choose the right answer. Choose the right answer, క్రింది వానిలో సరైనటువంటి దాన్ని ఎంచుకోండు అంటారు. తర్వాత చూస్ the wrong answer అంటారు, సరైన దాంట్లో సరికానిది ఏది అని అడుగుతూ ఉంటారు. తర్వాత ఐదవది ఏంటిది, అసేషన్ రీజన్. అసేషన్ రీజన్ అనేటువంటి క్వశ్చన్స్. ఈ క్వశ్చన్స్ను తయారు చేయాలంటే కాన్సెప్ట్ ఉన్నటువంటి వ్యవస్థ అయితేనే ఇది సాధ్యమవుతుంది. కాబట్టి 5 రకాలుగా క్వశ్చన్ పేపర్ అనేది మనకు ఎగ్జామ్ హాల్లో కనబడుతుందండి. డైరెక్ట్ బిట్లను వదిలిపెడితే, డైరెక్ట్ ప్రశ్నలను వదిలిపెడితే మిగిలిన 4 రకాలైనటువంటి పద్ధతులలో ప్రశ్నలు ఉంటాయి. అందులో మరీ మన తెలంగాణ మూమెంట్కు సంబంధించి, ఓన్లీ మన లెజెండ్ ఆన్లైన్ క్లాసెస్లోనే ఇగో ఈ 3 పద్ధతులలోనే ఎక్కువ క్వశ్చన్లు కనబడతాయి మనకు. ఎందుకు అంటే చూస్ the right answer అంటాడు, క్రింది వానిలో సరైన దానిని ఎంచుకోను అంటాడు. సరైన దానిని ఎంచుకోమని 4 ఆన్సర్లు ఇస్తే అందులో నీకు ప్రతి ఆన్సర్, ప్రతి ఆప్షన్కి సంబంధించి కాన్సెప్ట్ తెలిసి ఉంటేనే దానికి ఆన్సర్ చేయగలుగుతావు. చూస్ the wrong answer అన్నాడు. నీకు ఏది సరైనదో తెలిస్తే సరికానిది ఏదో నీకు తెలుస్తుంది అందులో. తర్వాత అసెషన్ రీజన్ అంటాడు. అసెషన్ రీజన్ అంటే ఏంది? ప్రతిపాదన కారణములు, అసలు వాటి పద్ధతి ఏంది, దాని వ్యవహారం ఏంది అనేది మనకు తెలియాలి. అలా తెలిసినప్పుడే, కాన్సెప్ట్ అనేది తెలిసినప్పుడే క్వశ్చన్కు ముందు దాని భవిష్యత్తు ఏమున్నది, వర్తమానంలో ఏం జరిగింది, భవిష్యత్తులో ఏం జరిగింది, దానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ ఏంటిదో మనకు తెలిస్తేనే ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తాం. కాబట్టి మన లెజెండ్ ఆన్లైన్ క్లాసెస్ యాప్లో మాత్రము, మన లెజెండ్ ఆన్లైన్ క్లాసెస్లో తెలంగాణ మూమెంట్ అనే సబ్జెక్టుకు సంబంధించి మనం మొత్తం ప్రశ్నలు మీరు అబ్జర్వ్ చేసినా కూడా, మీరు మొత్తం ఈ ప్రశ్నలను మీరు అబ్జర్వ్ చేయండి. మొత్తం choose the wrong answer, choose the right answer, assertion రీజన్లోనే కనబడతాయి మీకు. కాబట్టి జాగ్రత్తగా ఆ టైం ఆలస్యం చేయకుండా ఖచ్చితంగా మీరు వీటిని కొనుగోలు చేసినట్లయితే, దీన్ని పర్చేజ్ చేసినట్లయితే తప్పనిసరిగా మీకు సరైనటువంటి సబ్జెక్ట్ అందుతుంది. 200 రూపాయలకే కోర్స్ అండి. రైట్. దీంతో యూట్యూబ్లో కట్ అవుతుందండి, యూట్యూబ్లో ఆఫ్ చేస్తున్నారు. ఆ యాప్లోకి రండి. యాప్ను మీరు పర్చేజ్ చేసినట్లయితే ఖచ్చితంగా ఈ ఉన్నటువంటి లైవ్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో అందరూ కూడా యాప్లోకి రండి. ఈ క్వశ్చన్కి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ ఏ విధంగా ఉందో యాప్లో చూద్దాం. యాప్లోకి రండి.